హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to NAATUVYDHYAM. చాలా మంది కూడా అసిడిటీ వల్ల, అదేవిధంగా కడుపులో మంట, కడుపు ఉబ్బరం ఇలాంటి వాటి వల్ల కూడా చాలా మంది బాధపడుతున్న వాళ్ళని మనం చూస్తున్నాం అతి చిన్న వయసులోనే కూడా. అయితే ఎన్ని పరీక్షలు చేసినా, ఎండోస్కోప్ వేయించినా, ఏది వేయించినా సరే కడుపులో ఎలాంటి ప్రాబ్లం లేదని మనకి రిపోర్ట్ వస్తూ ఉంటుంది. ఓకేనా? దీనికి కారణం ఎసిడిటీనే అవ్వచ్చు, లేదా వేరే అవ్వచ్చు. అయితే కొంతమంది కొన్ని సందర్భాలు, నేను ఒక చిన్న షార్ట్లో కూడా చెప్పడం జరిగింది దీని గురించి. కొన్ని సందర్భాలలో ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి బ్యాక్టీరియా వల్ల ఈ ఇబ్బంది కూడా కలుగుతుంది అని తెలుసుకోవడం జరిగింది. ఆ బ్యాక్టీరియా పేరు Helicobacter bacteria, H pylori, Helicobacter pylori అంటారు దీన్ని. ఈ h pylori అనే బ్యాక్టీరియా అనేది సహజంగా ఫుడ్ వల్ల కానివ్వండి, లేదా ఎక్కువగా ఫ్రోజన్ ఫుడ్ తినే వాళ్ళలో కానివ్వండి, లేదా ఫ్రోజన్ ఫుడ్ని సరిగ్గా ప్రాసెసింగ్ చేయకుండా తినడం వల్ల కానివ్వండి, లేదా కలుషితమైనటువంటి వాటర్ తాగడం వల్ల కానివ్వండి, ఆ h pylori అనే బ్యాక్టీరియా అనేది కడుపులోకి చేరడం అనేది జరుగుతుంది. ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దాని సంతతిని పెంచుకొని ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఇన్ఫెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకసారి మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కూడా దాని గురించి తెలుస్తుంది. ఇది తినగానే ఏమవుతుందంటే ఫస్ట్ కడుపులో మంట వస్తుంది. మంటతో పాటు కడుపు ఉబ్బరం, కడుపులో నొప్పి, కలి నూలు పెట్టినట్టుగా అవుతూ ఉండడము, నిద్ర పోనివ్వకపోవడము, అంత గుండె పట్టేసినట్టుగా అవ్వడము, వీపులో నొప్పులు, ఇలా చాలా రకాల సిమ్టమ్స్ అని చూపిస్తాయి. అయితే దీనిని మనం ఎండోస్కోపీ ద్వారా గుర్తించవచ్చు. దీనికి టెస్ట్ ఉంది, దీన్ని గుర్తించవచ్చు. అంటే చాలా మంది ఏంటంటే కేవలం ఎసిడిటీ వల్లనే ఇలా అవుతుందేమో అని ఏం చేస్తారంటే ఫుడ్ కంట్రోల్ చేయడము, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడము, లేదా గ్యాస్కి ఈనో తాగడము, ఇలాంటివి చేసినా కూడా తగ్గదు. అది తగ్గడం లేదు అంటే ఎన్ని రోజులు తగ్గడం లేదంటే ఇలాంటి బ్యాక్టీరియా యొక్క ఎఫెక్ట్ అనేది మేబీ మీలో ఉండవచ్చు. ఇది కామన్ గా చాలా మంది స్టమక్లలో ఇది ఉంటుందండి. ఓకేనా? ఇది ఏం స్పెషల్ గా ఒకరికి వచ్చేది ఏం కాదు, చాలా మందికి కూడా ఈ సమస్య ఉంటుంది. దీన్ని చంపేయాలి అంటే హై డోసెస్ యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుందండి. ఓకేనా? అమాక్సిలిన్ 625 లాంటివి కానివ్వండి, క్లారిథ్రోమైసిన్ లాంటివి కానివ్వండి, ఇవి ఇంగ్లీష్ సంబంధించినటువంటి మెడిసిన్. అది డాక్టర్ అనేది ఒకవేళ ఎండోస్కోప్లో మీకు బయటపడితే దాన్ని మీరు వాడుకోవచ్చు. ఇక దీన్ని ఆయుర్వేదం ద్వారా మనం ఎలా తగ్గించుకోవచ్చు? చాలా సింపుల్ అండి. దీనికి తిప్పసత్తు అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈ తిప్పసత్తును రోజు ఒక అర చెంచా మోతాదులో తేనెతో కనుక కలిపి తీసుకుంటూ ఉండాలి. తిప్పసత్తు అనే చూర్ణం లభిస్తుందండి. దీన్ని ఒక అర చెంచా మోతాదులో 1 లేదా 2 చెంచాల తేనె కలిపి ఉదయం పూట పరికరంలో తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటు చిత్రకాదిపటి అని మాత్రలు ఉంటాయండి. ఇవి ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రికి 2. ఇది దానివల్ల ఏర్పడినటువంటి యాసిడ్స్ ని రిలీజ్ చేసిన యాసిడ్స్ ని ఇన్ఫెక్షన్ కానివ్వకుండా, గ్యాస్ ట్రబుల్ అనేది పెరగకుండా ఇది అదుపు చేస్తుంది.
ఇకపోతే దీంతో పాటుగా ఎప్పుడు గోరువెచ్చటి నీటిని మీరు తీసుకుంటూ ఉండాలి. ఇలా రోజు చేస్తూ ఉన్నట్లయితే ఈ h pylori అనే బ్యాక్టీరియా అనేది క్రమక్రమంగా తగ్గుముఖం పట్టి స్టమక్ మొత్తం అంతా కూడా ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మందికి ఈ విషయం తెలియదు. ఏమంటే కడుపు ఉబ్బరంగా ఉండగానే కొంతమంది ఎండోస్కోప్ చేయించుకోవడానికి కూడా భయపడే వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ఎసిడిటీ అనేది తగ్గడం అనేది జరగదు. దానికి కారణం ఈ బ్యాక్టీరియానే. దీని గురించి నేను ఇంతకుముందు ఒక షార్ట్ లో కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఒకసారి ఎండోస్కోపీ చేయించుకొని ఈ బ్యాక్టీరియా వల్ల మీకు ఇన్ఫెక్షన్ ఉంటే చాలా త్వరగా దీని నుండి బయటపడవచ్చు. సో ప్రాణాంతకం అయితే కాదు, కానీ చాలా ఇబ్బంది పెడుతుంది మనల్ని. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి మార్పులు చేర్పులు అయినా సరే నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద ఉన్న నెంబర్కి కూడా కాల్ చేయవచ్చండి, వాట్సాప్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్లో మా Address కూడా ఉంటుంది. Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.